Hi అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి రెసిపీ వచ్చేసి బ్యాచిలర్స్ కూడా సింపుల్గా తయారు చేసుకునే చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఉప్పు నిమ్మరసం వేసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, 2 యాలకులు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజులో ఉన్న ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలి అంటే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద సైజు టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, టమాటో మొత్తం బాగా మగ్గిపోయింది. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చికెన్ మొత్తం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే 3 లేదా 4 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యి చికెన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకొని 5 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.